హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ wish you happy new year. అలాగే ఇంకా ఈరోజు నుంచి వ్లాగ్ అనేది కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నాను. అలాగే మీ యొక్క సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అండ్ ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరికి మంచిగా నచ్చే వీడియోస్ షూట్ చేయాలనుకుంటున్నాను. అలాగే డైలీ వ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటాను. వీలుంటే లైవ్స్ కూడా ఎక్కువగా కండక్ట్ చేస్తాను. ఈ ఇయర్ నుంచి నేను మార్చుకోవాల్సిన కొన్ని ఉన్నాయి లైఫ్ స్టైల్స్, అలా కూడా అలాగే మార్చుకుంటాను. అలాగే కొత్తగా ఇంకా ఎలా ఆలోచించి వీడియోస్ షూట్ చేయాలి, అందరికీ నచ్చేలా, నాకు నచ్చడం కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సబ్స్క్రైబర్స్కి మన ఆడియన్స్కి నచ్చాలి. అలాగే కొత్తగా క్రియేట్ చేసుకుంటూ ఉంటాను, కొత్త కొత్త ఆలోచనలతో కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఇంకా ఇప్పటి నుంచి. అండ్ వీడియోస్ కూడా నేను ఇంకా డైలీ వన్ అయినా అప్లోడ్ చేస్తుంటాను. డైలీ వ్లాగ్స్కి అయినా ఇంకా రొటీన్ వ్లాగ్స్ అయితే మీ ముందుకు అయితే ఎప్పట్లాగే ప్రేమ అభిమానాలతో నన్ను ఆదరిస్తున్నందుకు చాలా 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 thanks. And ప్రతి ఒక్కరికి, ఒక్కరి పేరు చెప్తే ఒకరు ఫీల్ అవుతారేమో, ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much guys, and thanks and thanks lot. And me loving support ఇలాగే ఉండాలని, అండ్ అలాగే ఈ కొత్త సంవత్సరంలో మీకు మంచి జరగాలని ప్రతి ఒక్కరికి నేనైతే ఖచ్చితంగా ప్రేయర్ చేస్తాను. ఇంకా చాలా మాట్లాడాలనుంది మీతో మాత్రం నిజంగా. ఒక వీడియో అయితే సరిపోదు నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే మన వాళ్ళతో మాట్లాడేటప్పుడు నాకు టైం అనేది తెలియదు మ్యాక్సిమము. అంతేకాదు నా వీడియోస్ ఇంత బాగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి అబ్బా నిజంగా నేనైతే thanks చెప్పలేక ఉండలేకపోతున్నాను. ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా చాలా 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 thanks ప్రతి ఒక్కరికి. అండ్ ఇంకా మంచిగా వీడియోస్ తీస్తాను మీకు నచ్చిన విధంగా, ఇంకా మంచి మంచి వీడియోస్తో, అలాగే కుకింగ్ బ్లాగ్స్, కొన్ని డైలీ బ్లాగ్స్ పెడతాను. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇప్పటి నుంచి కొంచెం లైవ్ కూడా ఎక్కువ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మేబీ I think తొందరగా మౌన్ అయిపోతే హ్యాపీ. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఎక్కడైనా నేను ఒక షూట్ చేశాను ఒక వీడియో అంటే మాత్రం ఖచ్చితంగా ఆ వీడియోలో ఎంతో కష్టం ఉంటుంది. మీరు అనుకోవచ్చేమో ఏముంది జస్ట్ చూసి ఒక లైక్ ఇచ్చేసి వెళ్దాము అని, కానీ ఆ కాసేపు నేను పడ్డ కష్టం నాకు మాత్రమే తెలుసు ఆ షూట్ చేసేటప్పుడు మాత్రం. ఎందుకంటే నాకు హెల్ప్ చేసే వాళ్ళు అయితే ఎవరు లేరు వెనక ముందు, నేను ఒక్కదాన్నే హ్యాండిల్ చేయాలి కెమెరా, అందుకు మాత్రమే నేను ఇంత కష్టపడుతున్నాను.
దాన్ని మాత్రం అనలేదబ్బా, ప్రతి ఒక్కరు నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. లైవ్కి వచ్చిన కొత్త వాళ్ళైనా సరే చాలా బాగా మాట్లాడుతున్నారు, మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. రియల్లీ హ్యాపీ అంటున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు వచ్చినప్పుడు ఖచ్చితంగా నా లైవ్కి వచ్చినప్పుడు చాలా పద్ధతిగా మాట్లాడుతున్నారు. నిజంగా చాలా డీసెన్సీగా ఉన్నారు ప్రతి ఒక్కరూ. Really happy. నా సబ్స్క్రైబర్స్ చాలా చాలా మంచివారని నేను చెప్పుకోవడానికి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ అలాగే ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ చేపట్టే పని సక్సెస్ అవ్వాలి. అండ్ ఇంకా కష్టంతో కూడిన పనులు కూడా వాళ్ళకు కూడా ఆల్ the best అండి. అలాగే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఆల్ the best. లైఫ్లో సక్సెస్ అవ్వాలి, అలాగే మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వాలని అనుకుంటున్నాను. ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ ఇంపార్టెంటే. అలాంటిది ఎవరికి ఏం జరగకుండా ఈ సంవత్సరం కొంచెం కేర్గా ఉండండి. అండ్ ఇప్పటి నుంచి లైఫ్ స్టైల్ అనేది మార్చుకోండి, ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వకపోయినా పర్లేదు, బట్ మీ వల్ల ఎవరిని డిసప్పాయింట్ అవ్వకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెప్పేది నేను. ఇంకొకటి ఏంటంటే మనం గోల్ని ఒకటి పెట్టుకుంటే దాన్ని రీచ్ అవ్వకపోయినా పర్లేదు, దాన్ని అట్లీస్ట్ ట్రై చేసినా చాలు, అది సక్సెస్ అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటేనబ్బా, లైఫ్ చాలా చాలా ఇంపార్టెంట్. చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి, కానీ క్లాస్ పీకినట్టు అయింది, అందుకే ఇక్కడ దాకా ఆపేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏం చేశానో చూపిస్తాను రండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వకుండా వెళ్ళొద్దు దయచేసి. And wish you happy new year ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి నా తరపున, నా ఛానల్ తరపున, మా ఫ్యామిలీ తరపున హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. అండ్ ఇప్పుడైతే ఏం చేశాను ఏంటి అనేది వచ్చేసేసి మటన్ బిర్యానీ అయితే చేశాను. చాలా చాలా వేడిగా ఉంది. అండ్ ఇంకా కొంచెం ఒక 2 మినిట్స్ అయితే ఆపేస్తాను. స్లిమ్లో పెట్టేశాను గ్యాస్ మొత్తము. ఇంకా బాస్మతి రైస్ అలాగే సోనా మసూరి వేసి రెండు మిక్స్ చేసి వేసాను అనమాట. చాలా టేస్టీగా వచ్చింది అయితే రైస్, నిజంగా చాలా చాలా బాగుంది. ఇక్కడ అయితే రైతా అయితే చేసి పెట్టేశాను. ఎక్కువ అయితే చేయలేదు, ఏదో జస్ట్ ఫార్మాలిటీగా తింటాం కదా అని ఎక్కువ అయితే చేయలేదు. అండ్ ఇక్కడైతే బాజీ చేశాను అనమాట. మొత్తం అంటే ఆఫ్టర్నూన్ వరకే నేను చేశాను, వన్ టైం మాత్రమే. ఇంకా ఇక్కడైతే దాల్చా అయితే చేశానండి. ఎక్కువ ఎక్కువగా వేస్ట్ చేయడం ఎందుకులే అని కొంచెం కొంచెమే చేశాను మొత్తము. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ స్వీట్ అయితే గులాబ్ జామున్ అయితే చేశాను.
ఇంకా న్యూ ఇయర్కి తీసుకున్న ఈ శారీ ఎలా ఉందో చిన్న కామెంట్ చేసేసేయండి. శారీ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేసేసేయండి. అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసి వీలుంటే లైవ్కి వస్తాను, లేకపోతే ఇంకా అందరు బిజీగా ఉంటారు కాబట్టి ఇంకా నేను కూడా కొంచెం బిజీ. అమ్మ వాళ్ళు వస్తానన్నారు ఈవినింగ్, చూద్దాం, కుదిరితే వ్లాగ్ తీస్తాను. ఇంకా అంతేనండి, ఈ న్యూ ఇయర్ అయితే నేను ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము మేమైతే. And thank you, thank you so much. Thanks to watching my video and thanks lot.